నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఏసీ సుబ్బారెడ్డి వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 800 మంది క్రీడాకారులకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమంలో అరటిపళ్లు, గుడ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు బండి వేణుగోపాల్ రెడ్డి మేనకోడలు మన్యం సింధు, కిరణ్ పెళ్లిరోజు సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శేషారెడ్డి గారు, రఘురాం ముదిరాజు గారు విచ్చేశారు అని పాత్రికేయులు సమావేశంలో ఏసీ సుబ్బారెడ్డి వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు రామారావు, walker international coordinator Balarama Naidu, secretary Surendra, Arigala Sairam, walker association సభ్యులు, క్రీడాకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగే పౌష్టికాహార పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 8వ రోజు ఈరోజు ఈ స్టేడియంలో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకు పౌష్టికాహారం అందించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి దాతలుగా బండి వేణుగోపాల్ రెడ్డి గారి మేనగోడలు మన్యం సింధు, కిరణ్ల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఈ పౌష్టికాహారం అందించడం వారికి మా అసోసియేషన్ తరఫున మరీ మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమానికి ఎంతో ఇదిగా దాతలుగా వ్యవహరిస్తూ బండి వేణుగోపాల్ రెడ్డి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా వారు చాలా సుమారుగా 10 రోజుల దాకా ఈ పౌష్టికాహారం అందించడం జరిగింది. అదేవిధంగా మా క్రీడా మైదానంలో తిరుగుతున్నటువంటి వాకర్స్ మిత్రులు, మా కార్యవర్గ సభ్యులు, మా అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమాల్లో దాతలుగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదం, మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులను అందరినీ కూడా ఈరోజు నేను అభినందిస్తున్నా. ముఖ్యంగా గత 28 సంవత్సరాలుగా ఈ పౌష్టికాహార పథకాన్ని ఈ క్రీడా మైదానంలో నిర్వహించడం అనేది చిన్న కార్యక్రమం కాదు. ఎంతో శ్రమతో కూడిన ఈ కార్యక్రమానికి పట్టుదలతో నీతి నిజాయితీగా వ్యవహరిస్తుంటాం అనేది గొప్ప భాగ్యంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ పర్సన్కి ఈ ఆటల్లో ఉదయం నుంచి కష్టపడి పనిచేసి, కష్టపడి తిరిగి తమ శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కృషి చేస్తున్న ఈ విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా నేను అభినందిస్తున్నా. ఇది ఎంతో పవిత్రమైన కార్యక్రమం. 28 సంవత్సరాలుగా నిర్విరామంగా ఏనాడు ఒకరోజు కూడా లోపం లేకుండా ఈ కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఈ అసోసియేషన్ నిర్వహిస్తుందనేది నెల్లూరుకే గర్వకారణంగా నేను భావిస్తూ.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ మైదానంకి వచ్చే శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు అసోసియేషన్ తరఫున పౌష్టికాహారం అందిస్తున్నాం. ఈ పౌష్టికాహారానికి ఈరోజు దాతగా వ్యవహరిస్తున్న వారు రాపూరు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు స్వర్గీయ బండి కృష్ణారెడ్డి గారు, శ్రీమతి పద్మావతి గార్ల మనవరాలు, అదేవిధంగా నా మిత్రుడు బండి వేణుగోపాల్ రెడ్డి, బండి ఆదినారాయణ రెడ్డి గార్ల మేనకోడలు సింధు కిరణ్ వారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా బండి వేణుగోపాల్ రెడ్డి గారి పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. ఇది సుమారు 2.5 దశాబ్ద కాలం నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క ద్వారా అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఇటువంటి మంచి కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టేదానికి అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా దాతల సహకారంతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమం ఇప్పుడున్న కార్యవర్గం కానీ, రాబో కార్యవర్గం కానీ ఈ కార్యక్రమాలు మునుముందు కూడా దిగ్విజయంగా తీసుకుపోతారని ఈ సందర్భంగా మనం చేస్తాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.